చూడండి, బ్రహ్మ కమలం ఆకుని పెట్టుకుంటే దానికి కాడలు వచ్చాయని చెప్పాను. అది ఎలక కొరికేసింది నాకు. ఒక దానికైతే ఇంకొక దానికి ఇది పొడువుగా వచ్చింది. ఈ కాడ వచ్చింది ఏంటో అని అనుకున్నాను. ఫస్ట్ టైం నేను పెంచేది కాబట్టి. ఈ కాడకే మొత్తం చుట్టూ ఇలాగా ఆకులు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ మధ్య మధ్యలో ఆకులు వచ్చాయి. ఈ చివరికి కూడా ఒక ఆకు వచ్చింది. మనకు చక్కగా ఇలాగ ఆకును తుంపి పెట్టుకుంటే కూడా బ్రహ్మకమలం మొక్క పెరిగి ఆకుకే చిన్న కాడలు వచ్చి ఆ కాడలకి ఇలాగా ఆకులు వస్తాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయండి నాకైతే. చూడండి, ఆకులు చక్కగా వచ్చినాయి. మొత్తం ఇలాగ ఆకులు పెరుగుతూ పెరుగుతూ పైకి వస్తున్నాయి. ఇదిగోండి, ఇలా కాండం ఇలాగ వచ్చి ఆ కాండానికి వస్తాయి అన్నమాట. నేను ఇంతకుముందు పెద్ద చెట్టును కూడా చూపించాను. కాండం ఇలాగొచ్చింది, దానికి ఇదిగోండి ఆకులు ఇలాగొచ్చాయి. చాలా చక్కగా వస్తున్నాయి ఆకులు అయితే.